అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి శ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి మాట్లాడుతున్నాను. మా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సైన్యం నుంచి మాట్లాడుతున్నాను. నేను నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో ఒక ముస్లిం సోదరుడు, మరో సోదరి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఏమ్మా ఏమన్నావు? మా వెంకటకృష్ణారెడ్డి గారు కావ్య అని పెట్టుకుంటే ఆడపేరా? అసలు నీకు ఆలోచన ఉందా? కొంచెం అన్నా తెలివి ఉందా? కావ్య అనేది ఆయన సంస్థ పేరు. ఆ సంస్థ ఎంత పాపులర్ అయితే ఆయన పేరు ముందు ఆ పేరు వచ్చింది, అది కూడా తెలీదా? నీతి నిజాయితీతో చేసే వాళ్ళకే అలాంటి పేర్లు వస్తాయి తెలుసా? ఒక సంస్థ నుంచి ఆయనకి పేరు ముందు వచ్చిందంటే అది ఎంత మంచిగా పేరు పొందిందో తెలుసుకోండి. అంటే ఆయన వ్యాపారాలన్నీ కూడా అంత నిజాయితీతో ఉంటాయని తెలుసుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కదా. ఏమనుకుంటున్నావు? ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు అందగాడా, మహేష్ బాబా మంచిదే, ఓకే, మీరు జై జైలు కొట్టండి. ఆయన మహేష్ బాబు లాగుంటే మీరు ఇంకొకలాగుంటే మాకేంటి? ఎమ్మెల్సీ అయ్యి ఉండి కావలికి ఏం చేశారు? ఏం అభివృద్ధి చేశారు? ఏనాడన్నా ప్రజలను పరామర్శించడానికి వచ్చారా? ప్రజల ముఖం చూశారా? మరి ఉదయగిరిలో ఏం చేశారు? కావలికి ప్రతాపరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రతాపరెడ్డి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చారు. వచ్చినాళ్ళు వచ్చినట్టు పోకుండా మా నాయకుణ్ణి, ఎమ్మెల్యే గారిని విమర్శించాల్సిన అవసరం ఏంటి? ఏంటమ్మా ఇంకొక మాట ఏమన్నావు? అలేఖ్యను పక్కన పెట్టుకొని పిచ్చి మాటలు మాట్లాడారా? ఏం మాటలు మాట్లాడారమ్మా? మీ వాళ్ళకంటే బూతులు ఎవరికి రావు తల్లి. వైసీపీ వాళ్ళని మించిన బూతులు, బూతు గ్రంథమేముంది మీ దగ్గర? మీరు నోరు తెరిస్తే బూతులే. మా మా నాయకుడు ఏం చెప్పాడు? ఏదో మీ ప్రతాప్ రెడ్డి కట్టుకున్న ఇల్లు, కాలేజీ గవర్నమెంట్ భూమి ఆక్యుపై చేసి కట్టారు అని అన్నారు. ఏ నిజంగాదా? కాకపోతే నిరూపించు. కాదు ఇదిగో మేము ఇక్కడ కట్టించాం అని నిరూపించుకోమను. ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? రా, కావాలి నడుపుట్టుకు రా, జుట్టు పట్టుకొని నేలకేసి కొడతాం, తొక్కుతామేమనుకుంటున్నావు? మా నాయకులు మాట్లాడేదానివా? మా చంద్రబాబు నాయుడిని మాట్లాడేదానివా? లోకేష్ బాబు గారిని మాట్లాడేదానివా? మా ఎమ్మెల్యే గారిని మాట్లాడేదానివా? అంత స్థాయి ఉందా నీకు? మా కావ్య కృష్ణారెడ్డి, మళ్ళీ చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి, ఎందుకంటే అంత పాపులర్ అయ్యాడు, అంత స్వచ్ఛమైన సంస్థ మా నాయకుడిది. మా వెంకట కృష్ణారెడ్డి గారు ఈ పూటకు కూడా కావాలని అభివృద్ధి చేస్తున్నారు. కళ్ళు కళ్ళు తెరుచుకొని చూడండి, ధృతరాష్ట్రంలా మాట్లాడొద్దు. ఈయన గెలవక ముందు కావలి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? రోడ్లు చూడు, మురుగు కాలువలన్నీ ఎట్లా వెళ్ళిపోతున్నాయి. ఎక్కడన్నా మురుగుందా? ఎక్కడన్నా కావల్లో దోమలు చూస్తున్నావు నువ్వు? ఎప్పటికప్పుడు ఫ్లాగింగ్ చేస్తున్నారు తెలుసా నీకు?
మరి మంచినీటి సరఫరా, పంట కాలువలకి సరఫరా, ఎక్కడ చూసినా నీట్గా సస్యశ్యామలం చేశారు కావలిని. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ప్రతి ఒక్క రోడ్డు, ఆఖరికి మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఉన్న ఇంటి ముందు కూడా రోడ్డు వేయించుకోలేని దుస్థితి మీ వైఎస్ఆర్సీపీది. ఆయన రోడ్డు వేయించుకోలేకపోయారు. ఆయన ఇచ్చిన హామీలు ఏం చేశారు? ఇవాళ ప్రతి ఒక్క పథకం అహర్నిశలు ఇంటింటికి వెళ్ళి అమ్మ నీకే పథకం వచ్చింది ఏమి రాలేదు అని ఆయన తిరుగుతున్నారు. ఏనాడన్నా ప్రతాప్ రెడ్డి అన్న తిరిగాడా? ఇచ్చాడా? ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావే. నెల్లూరా నెల్లూరు ఎందు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన మీద ఉన్న కేసులు, ఆయన మీద ఉన్న అంతా మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఆయన కూడా మాట్లాడితే ఎట్లా? లిక్కర్ మాఫియాలో వీళ్ళంతా తోడు దొంగలు కాదని నువ్వు చెప్పగలవా? ఏం మాట్లాడుతున్నావు? నాలుగు కోస్తా మా నాయకులను కనుక ఏమన్నా అంటే పిచ్చి పిచ్చిగా ఉందా? ఏదో మైక్ ఇచ్చారు కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏం తెలుసు నీకు? మా నాయకుడు వస్తుంటే జనాలు నేరాజనాలు పలుకుతున్నారు స్వచ్ఛందంగా, డబ్బులు ఇచ్చి కాదు మీ నాయకుడిలాగా. మీ నాయకుడు మీటింగ్ పెడితే జగను జనాలు పారిపోయారు, మీడియాలు చూడలేదా? పాపం పోలీసులు ఉండండి సార్ మీటింగ్ అయ్యేదాకా ఉండండి, ఆ మీటింగ్లు ఆ మీడియాలు నువ్వు చూడలేదా? ఎందుకు పారిపోయారు? మీ మీద వ్యతిరేకతతో మీరు చేసేవాడికి ఎన్ని కేసులు పెట్టారు మీరు? పిల్లల మీద కూడా పెట్టారు కేసులు. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆడాళ్ళ మీద. ఇవాళ పెట్టిన కేసులు మీరు చేసిన అక్రమాలకి వాటన్నిటికీ నిరూపించి మరీ కేసు పెడితే అది తప్ప. మీరు చేసిన దందాలు, మీరు చేసిన అవినీతి అవన్నీ బయట పెడితే అది తప్ప. మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. ఏం తెలుసని మాట్లాడుతున్నావు అమ్మా? ఏదో నాలుగు ముక్కలు ముక్కును పెట్టుకొచ్చావా? ఎవరో చెప్తే కక్కేస్తున్నావా? అరే నువ్వు నువ్వు చేయలేదా? ఈ డ్రగ్ మాఫియా చేయలేదా? ఇసుక దందాలు చేయలేదా? ఏమి చేయకుండా ఉన్నావు? ప్రతి ఒక్కటి గంజాయి గంజాయి స్కూల్, ఆఖరికి కాలేజీల్లో స్కూల్లో కూడా అమ్ముకొని బతికిన బతుకులు మీవి. పిల్లలకు అలవాటు చేసి వాళ్ళ ఉసురు తీసుకున్నారు. మా కావల్లో కరుణాకర్ ఎందుకు చచ్చిపోయాడు? ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి నీకు తెలుసా? ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ముందు సబ్జెక్ట్ నేర్చుకో, విషయం తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. ఇంకొకసారి గనక మా నాయకుడి మీద ఇంకో విమర్శ చేసే పరిస్థితి నువ్వు తీసుకొస్తే నాలుగు తెగ్గొస్తా, జుట్టు పట్టుకొని రోడ్డు మీద కావాలరా చూసుకుందాం. నీ ఇష్టం, నీ నీ బాబుగారి జాగీర్ కాదు ఇదే, ప్రజాప్రతినిధులు కాబట్టే మీ బాబుగారు జాగీర్ లాగా మీ నాయకులు చేశారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. అందుకే జనం ఇసిరి కొట్టారు, జీవితంలో రారు. గతించిపోయిన పార్టీ, అర్థమవుతుందా మీది? వైసీపీ అనేది గతించిపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. మీరు ఎన్ని ఉడత ఊపులు ఊపినా, ఎన్ని తాటాకు మంటలేసినా మా కా ప్రతాప్ ప్రతాప్ రెడ్డి అన్న చేసిన అవినీతికి మా కావ్య కృష్ణారెడ్డి గారు వేసిన బంధం అలాంటిది. సంకెళ్ళు ఎన్ని వ్యతిరేకంగా చేశారో, అవినీతి ప్రభుత్వానికి ప్రజలకు ఎంత వ్యతిరేకంగా చేశారో తెలుసా? ప్రతి ఒక్కటి కూడా మా కృష్ణారెడ్డి గారు చేసే ప్రతి పని కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. పథకాలు, ప్రతి ఒక్క పథకాలు, ఏ పథకం చేయలేదు చెప్పు, ఏం చేయలేదు చెప్పు నువ్వు? ప్రతిది చేయలేదు చేయలేదని అంటున్నావు. ఏ పథకం చేయలేదు, ఏ హామీ నెరవేర్చలేదు. వచ్చే సంవత్సరమే అయినా కానీ ఇప్పటికి ఎన్ని పథకాలు నెరవేరుస్తున్నారు ఉచిత బస్సుతో సహా? మీరేం చేశారు? ఉన్నాయే తీసేశారు. అసలు పెన్షన్ వచ్చే వాళ్ళకి తీసేస్తున్నారు, అన్నీ ప్రతి ఒక్కటి తీసేసి, అంటే ఎవరికైతే అవసరమో ఆ పెన్షన్స్ ఆ పథకాలన్నీ తీసేసి మీ మనుషులకి మీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎవరికి తెలియని బాగోతావు నువ్వు మాట్లాడతావా? మళ్ళీ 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 గెలిచేది టీడీపీనే, చూస్తా ఉండు. మా లోకేష్ బాబుని నాలుగు మందం అంటావా? జగన్ కంటే నాలుగు మందం కాదమ్మా. అసలు ఏం మాట్లాడుతున్నా తెలియదు. అది తెలుగో ఇంగ్లీషో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి తెలియదు. ఎందుకు నవ్వుతాడో తెలియదు. అదేమంటే నెత్తిన చేతులు పెడతాడో లేదంటే ముద్దులు పెడతాడు. నాయకుడు ముద్దులు పెట్టేదేంటమ్మా? నాయకుడు ప్రజల్లో ముద్దులు పెట్టేదేంటి? నెత్తిన చేతులు పెట్టేదేంటి? నెత్తిన చేతులు ఎందుకు పెట్టాల్సి వస్తుంది? ఏం పళ్ళ పళ్ళు ఆయన చేసినవన్నీ వీడియోల్లో మేము చూసాం, తరించాం. నువ్వు చూడలేదా? నీకంటే కనపడలేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. కావ్య కృష్ణారెడ్డి గారి మీద ఏ చిన్న మాట వేసినా సూర్యుడి మీద ఉమ్మేసినట్టే. సూర్యుడి వైపు చూసి ఆయన భగభగ మండే సూర్యగోళం, అర్థమవుతుందా? కాలిపోతావు, ఖబర్దార్. నీళ్లు పోస్తే ఆరే నిప్పు కాదాయన, అగ్నిగుండం సూర్య భగవానుడే కావ్యకృష్ణారెడ్డి గారు. Kavya, that is Kavya, mind it.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.